పుట్టినరోజు ఈ 28వ తారీఖున మన తెలంగాణ, మన ఉమ్మడి రాష్ట్రమైనటువంటి తెలంగాణ, మన ఆంధ్రప్రదేశ్లో కూడా పార్టీ అన్ని దిక్కులా కూడా ఈవేళ ప్రతి గ్రామంలో ప్రతి వాడవాడలా జెండా ఎగరడం జరుగుతుంది. దేనికోసం అంటే ఎన్టీ రామారావు మహానుభావుడు ఈవేళ పార్టీని స్థాపించి 9 నెలల్లోనే పరిపాలనా దక్షతకు వచ్చాడంటే ఆ పార్టీ తాలూకా ముఖ్య ఉద్దేశం ఏంటంటే పేదవారికి కూడు, గుడ్డ, మేడ మూడు పెట్టి ఈవేళ అప్పుడు రాష్ట్రంలోనే అధికారంలోకి వచ్చారంటే చిన్న విషయం కాదు.
జై శ్రీరామ్.
ఇప్పటికొచ్చి ఏ పార్టీ కూడా అంత ఆవిర్భావంగా చేయలేదు. ఈ పార్టీ తాలూకా సూత్రం ఏంటంటే పసుపు, నాగలి, అలాగే ఆకుపచ్చ. పాడి పంటలకు గుర్తుగా ఆ పసుపు రంగు, ఆకుపచ్చ రైతుకి చిహ్నంగా, అలాగే కార్మికుడు, రైతు, కార్మికుడు వీళ్ళందరూ కూడా ఎప్పుడైతే ఆనందంగా ఉంటారో అప్పుడే ఈ యొక్క దేశం కానీ, ఆ ఇల్లు కానీ, ఆ ప్రజలు కానీ బాగుపడుతున్న ఉద్దేశంతో నాగల పట్టిన రైతు, అదిగే నాగలి, చక్రం, కార్మికుడు, రైతు వీళ్ళందరూ ఎప్పుడైతే అందుబాటులో ఉండే అన్ని రకాలు ఉంటాయో అప్పుడే ఈ యొక్క రాష్ట్రం బాగుపడుతున్న ఉద్దేశంతో పెట్టారు. అప్పటి నుంచి ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఎన్టీ రామారావు గారు ఎలాగైతే పార్టీ పెట్టి స్థాపించి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉమ్మడి రాష్ట్రంగా ఉండేటప్పుడు కూడా ఏ విధంగా పరిపాలించారో ఇప్పుడు కూడా ప్రజలకు అనేక రకాల పథకాలు పెట్టి ముందుగా మనకి పెన్షన్ అన్నారు. ఆ పెన్షన్ విషయంలో ఏదైతే ఒకే మాట ఇచ్చారో, ఇంతకుముందు గత ప్రభుత్వం అయితే 1000 రూపాయలని పెంచినందుకు 250, 250, 250 5 సంవత్సరాల్లో పెంచుకుని పోయి ఇవ్వడం జరిగింది. ఒకే మాట ఇచ్చినందుకు ఒకేసారి 1000 రూపాయలు చేశారు. తర్వాత ఏంటంటే 50 సంవత్సరాలు వయసు ఉన్న వాళ్ళు కూడా వస్తారని చెప్పి మన సూపర్ 6లో ఉన్నాయి, అవి కూడా త్వరలోనే అవుతాయి. అలాగే మహిళా మూర్తులకి కంపల్సరీ ప్రతి ఇంటికి కూడా గ్యాస్ ఉచితంగా 4 సంవత్సరానికి 4 గ్యాసులు ఇవ్వాలని చెప్పేసి చేశారు. ప్రతి గృహిణి కూడా ఎవరికైతే గ్యాస్ ఉందో వాళ్ళందరూ కూడా గ్యాస్ 3 నెలలకు ఒకసారి ఉచితంగా చేయడం, వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడడం కూడా జరిగాయి. ఆ తర్వాత మిగతా కూడా ఈ తల్లికి వందనం మిగతా కూడా ఈ త్వరలో వచ్చే నెలలో చేస్తానన్నారు. అదే కాక గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ 5 సంవత్సరాల్లో ఎక్కడా కూడా ఏ గ్రామంలో కూడా ఒక ఇసుక కానీ రాయి కానీ పెట్టి కాలువలు కానీ రోడ్లు కానీ చేయలేదు. ఈ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 9 నెలల్లోనే అన్ని గ్రామాల్లోనూ ఎక్కడైతే రోడ్లు లేవో, ఎక్కడైతే కాలువలు లేవో, ఎక్కడైతే ఇది రాష్ట్రం అంతటా కూడా ఈవేళ చేయడం జరుగుతుంది. ఉపాధి దీంట్లో అన్ని రకాలను అదొక ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి కూడా చేసి మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి, అయితే చంద్రబాబు నాయుడు లక్ష్యం ఒకటే, ప్రతి స్త్రీని ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా ఇది ఎదగనివ్వాలి అనే లక్ష్యంతో చంద్రబాబు నాయుడు మన రథసారథి పనిచేస్తున్నారు. ఆ విధంగా పనిచేయనందుకు అటు చంద్రబాబు నాయుడుకు, ఇటు పార్టీ పెట్టి మిగతా చేసినటువంటి ఎన్టీ రామారావు గారికి మనందరం కూడా అభినందనలు తెలుపుతూ, మీ అందరూ కూడా ఈ సమావేశానికి విచ్చేసి మన తెలుగుదేశం పార్టీని ఆవిర్భావ దినోత్సవం ఘనంగా జరుపుకున్నందుకు పేరు పేరున మన గ్రామ ప్రజలందరికీ, మహిళలకు, పెద్దలకు, యువతకు అందరూ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.